అందరికి నమస్కారం. మార్నింగ్ నుంచి వీడియో అయితే పెట్టలేదండి, ఎందుకంటే కొంచెం నిన్న కదా ఊరి నుంచి వచ్చింది. మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. సో బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ అండి, సండే బ్లాక్ బస్టర్ సేల్ అని అనుకోవచ్చు. ఇవన్నీ కూడా సిక్స్టీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్. మళ్ళీ మేము సిక్స్టీన్ నైంటీ నైన్ పెట్టాం కదా, వాళ్ళు తగ్గించి పెట్టారు అనుకోండి. ఎందుకంటే ఒకటి రెండు కలర్స్ ఉండిపోయినా, ఒకటి రెండు పీసెస్ ఉండిపోయినా ఉంచుకోలేమండి, క్లియరెన్స్ పెట్టి తీరాల్సిందే. సో అటువంటి కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చరికి ఒక elephant grey or black colour అండి. దీని మీద గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది కాబట్టి మీకు చూపులకేమో డార్క్ గ్రీన్ లా కానొస్తుంది, కానీ ఎలిఫెంట్ గ్రే అయినా కావచ్చు, లేకపోతే బ్లాక్ అయినా అవ్వచ్చు, what ever ఏదైనా రెండిట్లో ఏదైనా కలర్ యాక్సెప్ట్ చేస్తారనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. యాక్చువల్గా ప్రైస్ వచ్చరికి సిక్స్టీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ టుడే ప్రైసింగ్ వచ్చరికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. సో బ్యూటిఫుల్ ప్యూర్ అండి, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి, ఒరిజినల్ టిష్యూ, ఫుల్లీ ఫాలింగ్ ఉంటుంది, బాడీ హగ్గి శారీస్ విత్ బ్రష్ మీనా అండి. సో ఇందులో ఇదే కలర్లో త్రీ శారీస్ ఉన్నాయి. Each one sari fourteen double nine అండి. నేను ఒకసారి మీకు చూపిస్తాను, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సరిగ్గా రిప్లై ఇవ్వలేదని కూడా అనుకోవద్దండి, మార్నింగ్ నుంచి చెప్పాం కదా వర్క్ ఉండే అండి, మొత్తం తెచ్చిన బట్టలు అవన్నీ జాడించుకుంటా సరిపోయిందనమాట పని. మీకు ఫోర్టీన్ డబల్ నైన్ అండి. వీటిలో ఉన్న కలర్స్, వీటిలో ఉన్న డిజైన్స్, ఈ కలర్లో త్రీ శారీస్ త్రీ డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు, మూడు మూడు విధాలైనటువంటి డిజైన్స్, కలర్ ఒకటే డిజైన్స్ మారి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. అదేవిధంగా ఇవే టిష్యూలు, బట్ ఇవి వచ్చేసరికి ఇంకొంచెం రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అన్ని ప్యూరేనండి, ఇమిటేషన్ ఏం కదా, అన్ని ప్యూరే. యాక్చువల్గా పెట్టిందే తక్కువ కదా, సో అందుకని నీకు వచ్చి తగ్గించి పెడుతున్నాం అంతే. పదిహేను తొంభై తొమ్మిది కాబట్టి రెండు వందలు తగ్గించి పెట్టుకున్నాం. ఇది పదిహేను వందలు పెట్టాం కాబట్టి పదమూడు తొంభై తొమ్మిది పెడుతున్నాం అనమాట మనం వీడియో అనేది. Just for thirteen double nine అండి. సీ గ్రీన్ కలర్ వస్తుంది. సో వచ్చినప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుంది. ఫోన్లో డల్ కలర్గా ఉంది కానీ రియల్గా కలర్ బాగుంటుంది. సో నేవీ బ్లూ కలర్ అండి. So beautiful navy blue colour and దీని pricing also thirteen double nine అండి. సో నెమలి పింఛంలో ఒక డిఫరెంట్ షేడ్ అండి. సో దీని pricing also thirteen double nine అండి. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావండి, మళ్ళీ మళ్ళీ మేము కూడా ఇవ్వలేము. సో టిష్యూలో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ఒరిజినల్ హెచ్ఓ క్రేప్స్ అండి. నార్మల్గా క్రేప్ అనుకుంటాం కానీ దీనికి ఉన్న క్రేజ్ ఇంత light weight fully falling material cloth అయితే అద్భుతంగా ఉంటుందండి. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చి తీరుతుంది. చీర చిరిగేదాకా దీని వన్నె మాత్రం తగ్గదండి. అటువంటి శారీస్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, ప్యూర్ వస్తుందండి ఐటము. దీని ప్రైసింగ్ ఇది కూడా అంతేనండి, సిక్స్టీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ టుడే ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ ఫర్ ఫోర్టీన్ డబల్ నైన్కి క్లియరెన్స్లో పెట్టేస్తున్నాము. మరిన్ని ఏం లేవు, మొత్తం వీడియో మొత్తం చూస్తే ఎన్ని శారీస్ ఉన్నాయి అవి మాత్రమే మా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసరికి టమాటా కలర్ అండి. సో చక్కగా మనకి మీనా ఫ్లవర్స్ అయితే వచ్చింది, టమాటా కలరు పైకి ఇలా వస్తుందండి శారీ. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుందండి, ప్రతి చీరకి పళ్ళు వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ పడద్దండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి four K range of saris అండి, అన్నీ కూడా four K range of saris అనమాట ఇవన్నీ. సో బెస్ట్ కలెక్షన్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, ఎందుకంటే మనం చెప్పేది లేదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే హ్యాపీగా తీసుకోవచ్చండి.
సో ఇదిగోండి lavender colour, beautiful lavender colour అండి. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది మీకు లావెండర్ కలర్. ఇదిగోండి ఇది వచ్చేసరికి దీనికి బ్లౌజ్, యాక్చువల్గా దీనికి బ్లౌజు చిన్న షార్ట్ లాగా చిన్న ముక్క ఇచ్చారండి. ఒకసారి చూడండి, ఇది బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్కి మాత్రమే చిన్న ముక్కలాగా ఇచ్చారు. అంటే ఒక fifty points or sixty points మాత్రమే ఇచ్చారండి. ఇది నేను ఓపెన్ చేశాను కదా, చూపిస్తా చూడండి. మేము పదహారు తొంభై తొమ్మిది కొన్నాం, ఈరోజు మీరు తక్కువ పెట్టారు. ఇదిగోండి ఇక్కడ దాకా ఇది బ్లౌజే నాకు తెలిసి, మరి ఎలా యూస్ చేస్తారో నాకైతే ఐడియా రాలేదు. సో దీని price just for thirteen fifty అండి, పదమూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేద్దాము ఈ చీర. మ్యాట్ యాంటిక్ వీవింగ్ అనమాట. సో యాంటిక్ వీవింగ్ అండి, థర్టీన్ ఫిఫ్టీ ఈ శారీ మాత్రం. క్లియరెన్స్ అంటే క్లియరెన్స్ ఏనండి, క్లియరెన్స్ అంటే క్లియరెన్స్ ప్రైజే ఇచ్చుకోవాలి. సో బ్లడ్ రెడ్ అండి ఇది. సో బ్యూటిఫుల్ బ్లడ్ రెడ్ అనమాట, అద్దరిపోయింది శారీ. సో ఇది లుక్ అండి, శారీ లుక్ ఇది. Just for thirteen fifty sorry fifteen hundred అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది, సారీ పద్నాలుగు తొంభై తొమ్మిది. ఇందులో నా డిజైన్స్ వన్ బై వన్ అయితే చూపిస్తానండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, చక్కగా అద్దరిపోతాయి శారీస్. మీరు కాంట్రాస్ట్ చేస్తే ఇంకా బాగుంటాయి. రాణి పింక్ అండి, బ్యూటిఫుల్ ఒకచాయ్ కలర్ అండి, ఎంత బాగుంది. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే శారీ లుక్ వేరేలా ఉంటుందండి, ఎంత బాగుంది. సో ఇది కూడా అంతేనండి, మీకు టమాటా రెడ్ కలర్, ఇది కూడా సూపర్గా ఉంది శారీ. సో బ్యూటిఫుల్ రాణి పింక్ అండి. అండ్ దీని pricing also fourteen double nine అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరింత అయితే స్టాక్ అయితే ఏం లేదు, ఉన్న కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఏంటంటే క్లియరెన్స్ పెట్టుకోవడం అంతే. సో ఇది చూడండి పళ్ళు ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్గా ఉంటుందండి పళ్ళు, లుక్ సూపర్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే క్లియరెన్స్ అంతే, ఉన్న నాలుగైదు చీరలు అలా అట్టి పెట్టాం కదండి, క్లియరెన్స్ పెట్టేసుకుంటాం కదా, అదే ప్రైజింగ్ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. అండ్ ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. అండ్ దీని pricing also fourteen double nine అండి. ఇది వచ్చరికి మష్రూ క్రేప్ అండి, ఒకే ఒక పీస్ ఉంది, ఇదిగోండి ఒకటే ఉంది సింగిల్ పీసు. అండ్ దీని pricing also fourteen double nine అండి. అండ్ దీనికి ఏంటంటే మిస్టేక్ ఉంది, నేను చూపిస్తా చూడండి. ఇదిగోండి చిన్న మిస్టేక్ అయితే ఉంది, ఇదిగోండి ఇది మిస్టేక్ మష్రూ క్రేప్. యాక్చువల్గా ఇది టూ థౌజండ్ దాకా పెట్టాలండి ఇలాగా, Mysore crepe, sorry Mysore crepe అనమాట. మీకు సార్ జూమింగ్లో క్లాత్ చూసుకోండి, మైసూర్ క్రేప్ ఇది, ఇదే మిస్టేక్ అయినా కూడా ఇది ఫోర్టీన్ డబల్ నైన్. ఏ మిస్టేక్ లేకుండా మూడు వేలు నాలుగు వేలు వర్త్ ఉన్న శారీస్ మనకి లెస్ ప్రైస్కి రావండి. ఏదో ఒక మిస్టేక్ ఉంటేనే మా దాకా వస్తుంది, మేము అమ్మామంటే మీ దాకా వచ్చినాయి అంటే మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే ఇవి మార్కెట్ రిలీజ్ అవుతుందండి, ఇది మాత్రం వాస్తవం. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికే మీకు ఫోర్టీన్ డబల్ నైన్ అండి. అదేవిధంగా థర్టీన్ డబల్ నైన్లో కూడా మీకైతే శారీస్ చూపించాము. అండ్ ఇంకొక టూ శారీస్ అయితే టిష్యూ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. అయ్యగొబ్బా పైన అది ఆ చేతి కింద ఇంకో టూ పీసెస్ ఉన్నాయండి, ఎందుకంటే ఇవి కూడా అలా మర్చిపోతాను కదా, ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. సో ఇది ఒక శారీ అండి. దీని pricing also just for thirteen double nine అండి. ఇవి టూ పీసెసే ఉన్నాయండి. వీటిల్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. అండ్ ఇదొకటి, రెండు రెండు రకాల డిజైన్స్ అనమాట అండి. ఇదిగోండి ఇట్లా మళ్ళీ చెప్తున్నానండి, మేము ఆ ప్రైస్కి తీసుకున్నాము, ఇవాళ ఈ ప్రైస్కి ఒకటి రెండు ఉంటే మాకు రిటర్న్ అనేది తీసుకోరండి, ఖచ్చితంగా క్లియరెన్స్ చేసుకొని తీరాల్సిందే. సో బెస్ట్ ప్రైస్ అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి, don't miss it అండి. నాకు తెలిసినంత వరకు ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ బిలో ఫైవ్ హండ్రెడ్లో రావడం అంటే చాలా ఎక్కువ. మామూలుగా త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటాయి ఒక్కొక్క చీర ఖరీదు. సో బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.